ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగిన క్వశ్చన్కి ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల రాష్ట్రంలో మహిళలు మరియు బాలికలపై అత్యాచారాలు మరియు హత్యలు పెరుగుతున్నాయి. అదేవిధంగా అధ్యక్ష మనం ఒకసారి చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసుకున్న అధ్యక్ష క్రైమ్ రేట్ ప్రకారం చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎనభై మూడు వేల రెండు వందల రెండు కేసులు నమోదైనాయి అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో చూసుకుంటే అధ్యక్ష లక్ష ఐదు వందల ఎనిమిది కేసులు నమోదైనాయి అధ్యక్ష. అంటే చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు రెండింటి మధ్య చూసుకుంటే దగ్గర దగ్గర ఇరవై పాయింట్ ఎనిమిది శాతం ఇంక్రీజ్ అయింది అధ్యక్ష. దీంతో పాటు అధ్యక్ష నేను ఎలాబొరేటెడ్గా చెప్తున్నాను అధ్యక్ష, కొంచెం టైం ఇవ్వాలి. జాన్ నుంచి అక్టోబర్ వరకు అంటే ఇప్పుడు వరకు పెరిగిందా లేదా అని వాళ్ళు అడిగారు కాబట్టి చాలా క్లియర్గా ప్రజలకి చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా సినారియో తీసుకుంటే జాన్ నుంచి అక్టోబర్ వరకు తీసుకుంటే అధ్యక్ష రెండు వేల పంతొమ్మిదిలో జాన్ నుంచి అక్టోబర్ వరకు పదిహేడు వేల ఏడు వందల నలభై ఆరు అధ్యక్ష. రెండు వేల ఇరవైలో అధ్యక్ష పదిహేడు వేల ఎనభై తొమ్మిది అధ్యక్ష అధ్యక్ష రెండు వేల ఇరవై ఒకటిలో అధ్యక్ష పదిహేడు వేల ఏడు వందల యాభై రెండు అధ్యక్ష. రెండు వేల ఇరవై రెండులో అధ్యక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల మూడు అధ్యక్ష. రెండు వేల ఇరవై మూడులో అధ్యక్ష ఇరవై రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది, ఇరవై నాలుగు రెండు ఇరవై ఇరవై నాలుగులో పద్నాలుగు వేల ఆరు వందల యాభై. అంటే ఓవరాల్గా చెప్పాలంటే క్రైమ్ రేట్ క్రమేణా ఇప్పుడు ఇరవై నాలుగు దగ్గరికి వచ్చేసరికి తగ్గిందని చెప్పి విషయం తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఇప్పుడు మనకి సంబంధించి ఒకవేళ ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటంటే దీని వరకు పెరగడమా పెరగకపోవటమా అన్నది పక్కన పెడితే కంపల్సరీగా పోలీసింగ్ అనేది మహిళా భద్రత విషయంలో ఈ గవర్నమెంట్ చాలా ప్రముఖ పాత్ర వహిస్తుందని చెప్పడానికి అధ్యక్ష అనేకమైన రిఫార్మ్స్ కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. మనందరికీ తెలుసు మహిళా పోలీస్ స్టేషన్స్ మనం ఏర్పాటు చేయడం కానీ, మహిళా హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేయడం కానీ, ఇంతకు ముందు మనకి దిశ పోలీస్ స్టేషన్స్ అని పెట్టి దిశ చట్టం లేకుండా చేసిన సందర్భాన్ని కూడా ఈ టైంలో గుర్తు చేయాలి అధ్యక్ష. దాన్ని తిరిగి ఈ రోజు మహిళా పోలీస్ స్టేషన్స్ కింద కన్వర్ట్ చేయటం, అదేవిధంగా మహిళా హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేసి మహిళా సిబ్బంది ద్వారా శాంతి భద్రతల విషయంలో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించడం దగ్గర నుంచి వాళ్ళకి ఒక అవేర్నెస్ తీసుకురావడం దగ్గర నుంచి అట్ the same time వాళ్ళకి ఒక హెల్ప్ డెస్క్ ని కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. పోలీస్ గస్తీ బృందాలను కూడా బలోపేతం చేయడం జరిగింది అధ్యక్ష. వాటితో పాటు షీ టీములు కానీ, బ్లూ కోట్స్ కానీ, రక్షక టీములు కానీ, గస్తీ వాహనాలను కూడా సమర్థవంతంగా ఉపయోగించడం అనేది పెరిగింది అధ్యక్ష. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్, ఐసీడబ్ల్యూ డిపార్ట్మెంట్, బాల సంక్షేమము, రైల్వేలు, బిఎస్ఎఫ్, జ్యుడిషియరీ మున్నగు వంటి భాగస్వామ్య శాఖల మధ్య సమర్థ సమర్థవంతమైన సమన్వయంతో పోక్సో కేసులు మరియు చైల్డ్ మిస్సింగ్ కేసులని నివారించవచ్చని వాళ్ళందరికీ కూడా మేమందరం కూడా కోఆర్డినేషన్ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా సైబర్ క్రైమ్ బృందాలను కూడా బలోపేతం చేయడం జరిగింది. ఎక్కువగా మొబైల్స్ ని బేస్ చేసుకొని పిల్లలకి ఎవరెవరు అన్నోన్ పర్సన్స్ దగ్గర నుంచి మెసేజ్లు, వాళ్ళతో పాటు కొంచెం వాళ్ళని ట్రాప్ చేయడం అంటూ జరుగుతున్నాయి కాబట్టి ఈ సైబర్ క్రైమ్ బృందాలను కూడా ఎక్కువగా ఏర్పాటు చేయడమే కాదు అధ్యక్ష, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ ని ఇంతకు ముందు మూడే పోలీస్ స్టేషన్స్ ఉండేవి అధ్యక్ష. ఇప్పుడు మళ్ళీ ప్రతి జిల్లాకి ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ కూడా ఏర్పాటు చేయడానికి ఈరోజు గవర్నమెంట్ ముందుకు వచ్చింది అధ్యక్ష. ముఖ్యంగా నిఘా పెంచడం అధ్యక్ష. ఇక్కడ మనము విమర్శించుకోవటమా ప్రతి విమర్శలు అన్నది కాదు అధ్యక్ష. ఇక్కడ మహిళల తాలూకా భద్రత అన్నది చాలా ముఖ్యం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పనిచేసిన సీసీ కెమెరాలు కూడా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దగ్గరికి వచ్చేసరికి సీసీ కెమెరాస్ కూడా మొత్తం అంతా పనిచేయడం మానేసినాయి అధ్యక్ష. ఈవెన్ చాలా మట్టుకు పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఈ ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సంబంధించి డివైజెస్ ఇలాంటివన్నీ కూడా పాటు లేకుండా ఉండడం జరిగింది అధ్యక్ష. వీటన్నిటిని కూడా మళ్ళీ మేము పునరుద్ధరించడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా ప్రజలకు అవగాహన కల్పించడంలోని, ఈ కఠినమైన చట్టాలని తీసుకురావడంలో కానీ, ఒక స్పెషల్ కోర్టులు ఏర్పాటు చేయడంలో కానీ, అదేవిధంగా ఆపరేషన్ ముస్కాన్, ఆపరేషన్ స్వేచ్ఛ విముక్తి ఇటువంటి అన్ని విషయాల్లోని కూడా అవేర్నెస్ క్యాంప్స్ తీసుకురావటం కానీ, బాలికల కోసం one zero nine eight help line పై అవగాహన కల్పించడం ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష మనందరికీ తెలుసు, ముఖ్యంగా మన మీరు థర్డ్ క్వశ్చన్ అడిగారు అధ్యక్ష, action taken by government against those responsible అని. సుమారుగా ఈ కేసులకు సంబంధించి సెవెన్ త్రీ నైన్ త్రీ కేసులకు సంబంధించి పన్నెండు వేల నూట పదిహేను మందికి నోటీసులు ఇవ్వడం, అరెస్ట్ చేయడం కూడా జరిగింది అధ్యక్ష.
కళ్యాణ్ గారు.